హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, నాగుల చవితి రోజున వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అంటే ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. మేము ప్రతి సంవత్సరం కూడా పుట్టలో పాలు వేసుకుంటామండి. అది కూడా మా పొలంలోనే ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడే పాలు వేసుకుంటాము. ఇప్పుడు పల్లెటూరులో అయినా కానండి, కొన్ని ఊళ్ళలో ఇప్పుడు ఎక్కువగా పుట్టలు ఉండవండి. ఆ ఊరు మొత్తానికి ఒకటి లేదా రెండు పుట్టలు ఉంటాయి అంతే. ఇక్కడ మా ఊర్లో మాత్రం ఇవన్నీ జీడిమామిడి తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలే కాబట్టి పుట్టలు కూడా ఎక్కువగానే ఉంటాయండి. ఎవరి పొలంలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి వాళ్ళు పూజ చేసుకుంటారు. అదే మా అమ్మాళ్ళ ఊర్లో అనుకోండి, ఊరు మొత్తానికి నాకు తెలిసి రెండో లేదంటే మూడో ఉండుంటాయి అంతే. ఊరి జనం మొత్తం ఒకే పుట్టలో పాలేసేసరికి ఆ పుట్ట కన్నాలు కూడా కోడిగుడ్లతో నిండిపోయి ఆ కోడిగుడ్లు పైకి వచ్చేస్తాయండి. ఒక్కో చోట పుట్ట అలా ఉంటుంది. ఇంక ఇదిగోండి, పుట్టలో పాలేసుకునేటప్పుడు తేగలు, బురుగుంజు ఇవి కూడా కావాలి కదా. మేమైతే తాతయ్యలు ప్రతి సంవత్సరం తేగల పాత్ర వేస్తారండి. తాటి చెట్లు ఉంటాయి కదా పొలం చుట్టూరును, ఆ తాటికాయలన్నీ ఏరుకొచ్చి ఇలా తేగల పాత్ర వేస్తారు. వేసిన తర్వాత ఈ తేగల్ని మొదటిసారిగా ఇలా నాగుల చవితి రోజునే తీస్తారండి. ఈ తేగలు ఇంకా తయారవ్వలేదంటండి, లేతగానే ఉన్నాయి. అయినా కానీ నాగుల చవితి రోజున ముందుగా కొన్ని తేగలను తీసి పుట్టలో వేస్తామన్నమాట. ప్రతి సంవత్సరం ఇంతేనండి. ఇంక ఇదిగోండి, తేగలు అయితే రెడీగా ఉన్నాయి మనకి. తేగల్ని పుట్టలో వేసేటప్పుడు పచ్చి తేగలే వేస్తారంటండి, కాల్చిన తేగలు వేయరంట. వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల ఇదంతా గడ్డి పట్టేసింది కానండి, లేదంటే ఇదంతా ఒక తేగల పాత్ర. తయారైన తర్వాత అప్పుడు తేగలు తీస్తారండి. ఇక పుట్టలో వేయడానికి తేగలు, బుర్రగుంజు రెండు రెడీగా ఉన్నాయి. ఇంకా బుర్రగుంజు అయితే కొట్టాలి. చాలామందికి తెలిసే ఉంటుందండి, కానీ తెలియని వాళ్ళకు కూడా ఆహా తేగలు ఎలా తీస్తారా, బుర్రగుంజు ఎలా ఉంటుందా అనేది తెలుస్తుంది కదా. తెలియని వాళ్ళే ఎక్కువ ఉంటున్నారండి తెలిసిన వాళ్ళకంటేని. ముందుగా తేగలు తీసేశారు కదా, ఆ చివరున్న ట్యాంకల్లో ఇలా బుర్రగుంజు ఉంటుంది అనమాట. చాలామందికి తేగలైనా బుర్రగుంజైనా కొనుక్కుని బుట్టలో వేయడమే కానీ వాటిని ఎలా తీస్తారు, అవి ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలియదు కదండి. ఇంకా తెలియని వాళ్ళ కోసం అక్కడ అలా చూపించాను. అన్నీ రెడీ చేసేసుకుని ఇప్పుడు పుట్ట దగ్గరికి వచ్చేసి ముందుగా వినాయకునికి అయితే పూజ చేసేసుకుంటాము. ఆ తర్వాత నాగదేవతకు కూడా పూజ చేసుకుని అందరం కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పుట్టలో పాలైతే వేసేసుకుంటాము. చలివిడి, వడపప్పు, చిమ్మిలి, తేగలు, బుర్రగుంజు, ఆవు పాలు, కోడిగుడ్డు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పుట్టలో వేసేసుకుంటాము. పుట్టలో పాలు పోసుకునే విధానం మాత్రం ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా ఇలానే చేసుకుంటారేమో అనేసి అనిపిస్తుందండి నాకు. ఏమంటారు మీరు? ఎక్కడున్న వాళ్ళైనా వేసే పదార్థాలు అనేవి ఇవే కదండి. ఇంక ఇలా అయితే పుట్టలో పాలు వేసుకుంటున్నాము. ఈ వీడియో స్టార్ట్ అయ్యి ఇప్పటికి మూడు నిమిషాలు అయిందండి. మూడు నిమిషాల పాటు వీడియోని చూసారు అంటే మీకు నచ్చిందనే కదండి. అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఒకసారి కిందకి చూసారంటే లైక్ అనే బటన్ ఉంటుందండి. మీరు దాన్ని ప్రెస్ చేశారంటే మన వీడియో లైక్ అవుతుంది. ఇంకా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, అందరూ గుర్తుంచుకొని ఇప్పుడైనా ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా వీడియోస్ని చూసేవాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కానండి, లైక్ చేసేవాళ్ళు చేస్తున్న వాళ్ళే చేస్తున్నారు కానీ చేయని వాళ్ళు మాత్రం ఎన్ని చెప్పినా చేయట్లేదండి. మీరు లైక్ చేశారంటే వీడియో ఇక్కడితోనే ఆగిపోకుండా మీకు లాగానే ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. అందుకని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ పుట్ట కన్నాలు కూడా పెద్దగాను చాలా లోతుగా ఉన్నాయండోయ్. ఎంత పెద్ద కన్నాలు ఉన్నాయంటే పెద్ద పామే ఉండుండొచ్చు. మా తాతయ్య అంటారండి, ఆ పుట్ట దగ్గర అందంటానే ఇంత లావు పాము తిరుగుతుంది అనేసి కూడా అన్నారు. ఇంకా ఆ మాట విన్న దగ్గర నుంచి మా చిన్నోడైతే అసలు పుట్ట దగ్గరకు కూడా వెళ్ళలేదు. పుట్టలో పాలేయడానికి కూడా అంత దూరం నుంచి వేసేసాడు అనమాట. దగ్గరికి వెళ్ళమ్మా అనేసి అంటే, అమ్మ పాము వచ్చేసిందంటే ఏం చేస్తావు నువ్వు అనేసి అంటున్నాడు. తెగ నవ్విచ్చేసాడు మా చిన్నోడైతేని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహదేవ శంభో శంకర.
అది
హర హర మహాదేవ శంభో శంకర.
అది లెక్క. గోవిందా గోవిందా.
గోవిందా
అమ్మ పుట్టగొడు ఉన్న అక్షంతలు తీసుకోవాలా?
ఎందుకు పుట్ట దగ్గర మట్టి ఎందుకు పెట్టుకుంటారా?
అక్షంతలు
ఎందుకు పెట్టుకోవాలరా? అడుగు నానమ్మ.
బంగారం బంగారం వస్తుందంట.
బంగారం అంత బంగారం కొనుక్కుంటారంట.
ఎంత మట్టి పెట్టుకుంటే అంత బంగారమా?
బ్రాస్లెట్లు, సైను.
మరి ఇక్కడ ఎందుకు
చెర్రీకి పడ్డాను.
వద్దు. పెట్టుకోవాలమ్మా కదా.
పొట్ట అలా ఉండు, అలా ఉండు, అటు నుంచి వెనక్కు నుంచి పెట్టించుకో. బంగారం వస్తుంది అంటే పెట్టుకుంటే.
బంగారం వస్తుంది, నువ్వు బంగారం కావాలని అడుగుతావు కదా.
బంగారం అది లెక్క.
పుట్టగడదే మట్టి పెట్టుకుంటే.
చాలు చాలు, అదే ఎందుకు బొట్టెట్టు చాలు.
ఉండు.
పుట్ట దగ్గర ఉన్న మట్టి తీసుకుని మనం మెడ దగ్గర కానీ లేదంటే చెవులకి కానీ పెట్టుకుంటే బంగారం కొనుక్కుంటాం అనేసి పెద్దలు చెప్తూ ఉంటారండి. మా అమ్మమ్మ కూడా ఇక్కడ అలానే చేస్తుంది. మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా మీకు చెప్పే ఉంటారు. వాళ్ళ మనవాళ్ళకి చేతులకి పెడితే బ్రాస్లెట్లు అంట, ఇంకా మెడలో పెడితే చైన్ అంట. అలా మా అమ్మమ్మ చెప్తుంటే మా పెద్దోడు మట్టి తీసుకొచ్చి నాకేమో కాళ్ళకి పట్టాలును చేతులకి గాజులు చేయిస్తాడంట పెద్ద అయిన తర్వాత. ఇంకా అలా రాస్తున్నాడు. చాలా సరదాగా అనిపించిందండి. ఆ మాట నిజమైనా కాకపోయినా అదొక సరదాలే అండి. ఇంకా మా అమ్మమ్మ తాతయ్య అలా చెప్తుంటే మా పెద్దోడేమో కాళ్ళకి చేతులకి నాకు మెడకి ఇంకా అన్నీ పెట్టేస్తూ ఉన్నాడు. ఇంకా ఇలా ఈరోజు పుట్ట దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిందండి.
నాగుల చవితి అంటే నాకు మాత్రం బాగా ఇష్టం అండి. ఇప్పుడు మేమే వచ్చాం కానీ ఇదివరకైతే పిన్నాళ్ళు, అమ్మ, తమ్ముడు అందరం కలిసి పొలం వచ్చేవాళ్ళము. ఇంక పుట్ట దగ్గర కొన్ని మందులు కూడా కాల్చుకోవాలి కదా, ఇంక అందుకని మా పిల్లలు కొన్ని మందులు అయితే దాచిపెట్టుకున్నారండి పుట్ట దగ్గర కాల్చుకుంటామనేసి. ఇంక ఇక్కడ పిల్లలు సరదాగా మందులు కూడా కాలుస్తున్నారు.
భూమి చకరక.
డబ్బులు పెట్టి మందులు కొనుక్కోవడం, అవి ఉన్నాయి కదా వాటిని ఏదోలా అవజేసేయాలి అనేసి కష్టపడి మందులు కాల్చడం, ఇలా ఉన్నాయి మా పిల్లలు తిప్పలండి. మా చిన్నప్పటి నుంచి కూడా దీపావళికి కొన్న మందులు కొంచెం కొంచెంగా కాల్చుకుంటూ నాగుల చవితి వచ్చేంత వరకు కాల్చుకునే వాళ్ళము. నాగుల చవితి రోజున పుట్ట దగ్గర కాల్చుకోవడానికి రెండు మతాబీలన్నా ఉంచుకునే వాళ్ళమండి. ఇంకా అలా పిల్లలు కొన్ని మందులు అయితే కాల్చేసుకున్నారు.
అమ్మ పాటం తల్లి, కరెంట్ బేగ వచ్చేయాలా, నీరు బేగ వచ్చేయాలా,
అమ్మ పాఠం తల్లి, కరెంట్ బేగ వచ్చేయాలి, నీళ్ళు బేగ వచ్చేయాలి,
నిమ్మ చెట్లు బాగా కాయాలా.
జిమ్మ చెట్లు బాగా కాయాలి.
జిమ్మ చెట్లు బాగా కాయాలి, కొబ్బరి చెట్టు కొబ్బరి తోట వేయాలి.
అది
కోకో తోట కూడా వేయాలమ్మా.
అమ్మ పాటం తల్లి.
మా ఊరి గ్రామదేవత పాటమ్మ తల్లి అండి. ఇక్కడ మేము షెడ్ దగ్గరకు వచ్చేసి పాటమ్మ తల్లికి కూడా పూజ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంటి దగ్గర నుంచే టిఫిన్ కూడా వేసి తెచ్చుకున్నామండి పొలము. అంటే ఎప్పుడు నాగుల చవితికి టిఫిన్ తెచ్చేసుకుంటాము. ఇంకా ఇడ్లీ చేసి నేను కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేశాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోతాము.
ఇప్పుడే పొలం నుంచి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత రెస్ట్ ఏమీ లేదు. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసి వంట అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా పిల్లల్ని కూడా స్కూల్కి పంపించలేదండి. మధ్యాహ్నం భోజనం పెట్టేసిన తర్వాత ఆ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తాను. ఇంక ఈరోజు నాగుల చవితి కాబట్టి నాగుల చవితి ఎప్పుడు వచ్చినా కానీ మేమైతే అత్యవసర అన్నం వండుకుని పచ్చి పులుసు చేసుకుంటామండి. అదే బియ్యం పెసరపప్పు రెండు కలిపేసి పెడతాం కదా, అత్యవసర అన్నం పచ్చి పులుసు ఎప్పుడు నాగుల చవితి వచ్చినా కానీ ఇవే చేసుకుంటాము. ఇంకా అత్యవసర అన్నాన్ని కొంతమంది పొలగమన్నం అని కూడా అంటారండి. ఒక్కో ఏరియాని బట్టి ఒకలా పిలుస్తారు కదా. ఇంకా నేనైతే అత్యవసర అన్నం వండడానికి కుక్కర్ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పచ్చి పులుసు చేయడానికి వంకాయలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా వెంటనే వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. పిల్లల్ని
ఎప్పుడు పచ్చి పులుసు చేసినా కానీ వంకాయల్ని పొయ్యిలో ఉన్న నిప్పుల్లో పెట్టి వంకాయని కాల్చి అప్పుడు ఆ వంకాయ గుజ్జుతో పచ్చి పులుసు చేస్తుందండి అమ్మమ్మ. ఎప్పుడు అలానే చేసుకుంటాం వీలైనంత మట్టికి. ఇప్పుడు ఏంటంటే వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి కదండి, పొలాలన్నీ తడిచిపోయాయి, మంట వేయడానికి పొలాలు కూడా లేవన్నమాట. ఇంకా అందుకనేసి గ్యాస్ స్టవ్ మీదే చేసేస్తున్నాను. ముందుగా నేను అత్యవసర అన్నం కోసం బియ్యం పెసరపప్పు రెండింటిని కడిగేసి కుక్కర్లో రెండు విజిల్స్ వేయించేస్తాను. రెండు విజిల్స్కి అయితే బాగా ఉడికిపోతుందండి. ఇక్కడ ఒక లోటాడు బియ్యాన్ని తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ లోటాలో సగానికి పెసరపప్పును వేసుకున్నాను. మన ఇంట్లో ఉండే జనాన్ని బట్టి మనం బియ్యాన్ని పెసరపప్పుని వేసుకోవాలి. ఇంట్లో తక్కువ మంది ఉన్నారనుకోండి, ఒక చిన్న గ్లాసుని కొలతగా పెట్టేసుకుని ఒక గ్లాస్ బియ్యం అర గ్లాసు పెసరపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ బియ్యం ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నా అలా కూడా బాగుంటుందిలే అండి. ఇంకా ఆ తర్వాత శుభ్రంగా కడిగేసి ఒకటికి రెండు చొప్పున నీళ్ళనైతే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు కలిపి నేను ఒకటిన్నర వేసాను కాబట్టి మూడు లోటాల నీళ్ళు అయితే వేసేస్తున్నాను. ఇలా అత్తెసరు అన్నాన్ని కుక్కర్లో పెట్టేసామంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. టైం ఉంది అంటే ముందుగానే కడిగేసి నానబెట్టుకున్నా ఇంకా బాగుంటుంది. అందులో రుచికి తగినంత కల్లుప్పును కూడా నీటిలో వేసేసి నేను ఇక్కడ రెండు విజిల్స్కి అయితే మా కుక్కర్లో ఉడికిపోతుంది. ఇంకా అందుకని ముందుగా అత్తెసరు అన్నాన్ని కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు పచ్చి పులుసు కోసం పక్కన ఇంకో స్టవ్ ఆన్ చేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని గ్యాస్ స్టవ్ మీద అయినా వంకాయని కాల్చొచ్చండి. నాకెందుకో ఇంకా ఇలా నూనెలో వేయించేద్దాము అనేసి అనిపించింది. మేమైతే ఎక్కువగా పొయ్యిలోనే కాలుస్తామని చెప్పాను కదండి. పొయ్యిలో వంకాయని కాల్చుకుని అప్పుడు పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంక ఈ రోజు అయితే ఆ టేస్ట్ని మిస్ అయ్యాం మేము. ఇక్కడ నూనెలో వంకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం పసుపును కూడా వేసేసి వంకాయ ముక్కల్ని మగ్గించేశాను. ఇంకా బయట తోటి కోడళ్ళు ఇద్దరు కబుర్లు పెట్టారండి. ఇంకా అందుకని వాటిని తీసుకొచ్చి అమ్మమ్మకి ఇచ్చేసాను. పెద్దవాళ్ళు చేస్తే పచ్చి పులుసు లాంటివి బాగుంటాయండి. ఇంక మా అమ్మమ్మ కూడా బాగా చేస్తుంది. ముందుగా వంకాయలు పచ్చిమిరపకాయలు పసుపు వేసాను కదా, అందులో కొంచెం కల్లుప్పును కూడా వేసేసి ఇలా ఒక లోతుగా ఉన్న గిన్నెలో వేసేసుకుని పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. అదే వంకాయని కాల్చామనుకోండి ఎక్కువసేపు మెదపవలసిన అవసరం ఏమి ఉండదు, తొందరగానే మెత్తగా అయిపోతుంది. ఇంక ఇవన్నీ మెత్తగా అయిన తర్వాత అందులో కొంచెం కొబ్బరి తురుమును కూడా వేసేసి ఇంకాసేపు తిప్పేయాలి. ఆ తర్వాత బెల్లం అండి, స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లాన్ని వేసుకోవాలి. చాలామంది అరటిపండు కూడా వేసుకుంటారంట. మా ఇంట్లో అరటిపండు వేస్తే తినరు, ఇంకా అసలు ఎప్పుడు వేసుకోలేండి. ఆ తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసేసుకుంటే పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇదే పచ్చి పులుసులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈరోజు ఉల్లిపాయ అయితే వేయలేదు మేము. ఇంకా ఉల్లిపాయ కొత్తిమీర ఆ రెండింటిని కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పొలం నుండి వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళిపోమంటే మధ్యాహ్నం అన్నం తిన్నాక వెళ్తామన్నారండి. సర్లే అనేసి ఊ అన్నాను. బయట వీళ్ళ పనులు చూడండి, మళ్ళీ పొయ్యెట్టేసి కూర వండేస్తున్నారు ఇక్కడ. మరి అసలు ఇలాంటి ఐడియాస్ అన్నీ ఎలా వస్తున్నాయో వీళ్ళకి నాకు అర్థం కావట్లేదు. ఈరోజు వంట చేసేసారండి.
వండేస్తారు వీళ్ళు.
అటు చూడు ఎలా తిప్పేస్తున్నాడో.
ఏ ఫోన్
పిల్లలు కాబట్టి
చెయ్యట్టుకమ్మా,
లేపరా లేపరా, ఏదో
కొన్ని పిల్లలు అలాగే వండేస్తున్నారు.
ఏదైనా క్లా ఓ పేపర్ చింపుకుని పెట్టుకోలేకపోతే క్లాత్ తెచ్చుకో పక్కనకి వెళ్ళి.
పేపర్ చుచ్చుకొని లేపు.
గోదావరి తెలుగు వాళ్ళు వండేస్తారు.
నువ్వు క్లాత్ ఎత్తాను ఉండు.
వాళ్ళు అన్న వండుకునే వాళ్ళకి మా ఊళ్ళో వండే
కాలేగా అది వేడెక్కనే. ఇంకా పెట్టు, ఆకులు పెట్టు, పెట్టు పేపర్లు పెట్టు. బచ్చల కూర ఆకులు కూడా తెచ్చేసావా? చాలా ఉన్నాయి అయితే అందులో. అదే వేసి తింటారేంటి ఇప్పుడు మీరు?
టేస్టీ అక్కడ పెట్టేసాను లోపల.
ఎంత వేసా సాల్ట్ మొత్తం వేసేసావా?
ఇంకేసాను. ఇదేమో ఇంతే.
బాగుండండి, అదే వేసి తిందాం ఇప్పుడు, ఓకేనా?
కరేపాకు లాస్ట్న, అదే కరేపాకు వేస్తాం.
కరివేపాకు వేసాడు.
అది
వెయ్యి, అది వేసి నాకు ఒకటి కానీ వేయకపోయినా పర్లేదు.
ఇద్దరం తయారు చేసేది.
చాలు చాలు చాలు. ఏటేడు మాటలు పడుతున్నాయి అంటే కుండలు గడికి అక్కడే ఉంచేసి బాగుందిరా మీ అన్నయ్య కూర నీ కూర.
ఎలా ఉందని అడిగిన నానమ్మనే.
ఎలా ఉందన్నమ్మా?
బాగుంది.
చాలా బాగుంది.
రోజు వంటలతోటి చేయించాలి అయితే.
బాగుంది కూర. కూర బాగుంది కదా, ఇంత కూర కారం ఎక్కువైంది.
అన్నలో సరిపోద్దులే.
అన్నంలో సరిపోయింది.
ఈరోజు మా పిల్లలు అయితే కూర వండేశారు. అలా నానమ్మలిద్దరికీ కూడా రుచి చూపించారన్నమాట, ఎలా ఉందో చూడండి అనేసి. ఇంకా పిల్లలు అలా ఆడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత భోజనం టైం అయింది. ఈరోజు మా భోజనం అయితే అత్తెసరు అన్నంలో ముందుగా కొంచెం బెల్లమును అందులో నెయ్యి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఆ తర్వాత పచ్చి పులుసు వేసుకుని తిన్నామంటే ఈ కాంబినేషన్ మాత్రం అదిరిపోతుంది. నాకు పెళ్ళవక ముందు అయితే అసలు అత్తెసరు అన్నం పచ్చి పులుసు అంటేనే నచ్చేది కాదు, ఇప్పుడైతే ఫేవరెట్ అయిపోయింది. ఇంక ఇదిగోండి, ఇలా ఈరోజు వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఉదయం పొలం వెళ్ళి పుట్టలో పాలు వేసుకున్న దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం చేసేంత వరకు వ్లాగ్ని అయితే షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.